Miss madam madam one minute start.
చెప్పండి.
అందరికీ నమస్కారం.
ప్రీతి వచ్చింది, ప్రీతి వచ్చింది,
ఈరోజు ఒక పెద్ద ఎత్తున, అంటే వీళ్ళు ఈరోజు నిజంగా ఒక జరిగిన విషయం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఏది ఏమైనా సరే there is a system. ఒకవేళ if there is a problem with any student, ఒకవేళ ఎవరికైనా డీటైన్ చేసినామంటే దానికి ఒక కారణం ఉంటది. మనకేదో we are running a university, యూనివర్సిటీలో బయస్ అని ఉండదు. వీళ్ళ మనోళ్ళు, వీళ్ళ బయటోళ్ళు, వీళ్ళకి డీటైన్ చేయాలి, వీళ్ళకి ముందు చేయాలని we are not such kind of thought process ఉండదు. ఎందుకంటే వీళ్ళు ప్రొఫెసర్స్, వీళ్ళు విద్యా బుద్ధి ఇస్తున్నారు. అంత ఇంతమంది స్టూడెంట్స్ లో డీటైన్ అవ్వడం సహజం. It is not possible that everyone, and especially when they have been failing continuously. వాళ్ళు ఫైవ్ టైమ్స్ వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి కూడా వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. అప్పుడు వాళ్ళకి డీటైన్ చేయాల్సి వచ్చింది. ఒకవేళ డీటైన్ చేసినా కూడా వాళ్ళు ఒక్కసారి ఒక రిటర్న్ ఒక రిక్వజిషన్ పెట్టి గాని, లేకపోతే ఒక పద్ధతి ప్రకారంగా వచ్చి మా వీసీ గారితో మాట్లాడి, లేకపోతే మా సార్ డీన్ గారితో మాట్లాడి, ఇట్లుంది సార్, మాకు ఇంకొక ఏదైనా ఆప్షన్ ఇవ్వండి sir, we don't want to waste our career అని అంటే అది ఒక పద్ధతి ఉంటుంది. దీనికి ఒక పొలిటికల్ ఎజెండా చేస్తూ, దీనికి ఒక పెద్ద ఎత్తున రౌడిజం చేస్తూ is not accepted. అసలు మీరందరూ ఇప్పుడే గమనించండి, దీనికన్నా ముందు ఎప్పుడు ఇట్లాంటి రౌడిజం మన దాంట్లో జరగలేదు. ఇప్పుడు ఎందుకు జరగాలి? నేను అడిగేది ఒక ఇన్స్టిట్యూషన్ లో డీటైన్మెంట్ లేకపోతే స్టూడెంట్స్ ప్రాబ్లము ఉంటే ఉంటాయి, అది కూడా ఒకటి ఇద్దరు కాదు. మనం we have ocean of students, seventy thousand students, ఏదో ఒకటి బాధ ఖచ్చితంగా ఉంటది. బట్ దీనికి ఒక పాలిటికల్ ఎజెండా చేయకుండా, ఒక రౌడిజం మీద చేయకుండా, పిల్లలు వేరే పిల్లలు కూడా చదువుకుంటున్నారు. వాళ్ళు డీటైన్ చేసిన మంది ఎంత, ఒక twenty twenty two people ఉన్నా కూడా there are other students who are meritorious.
twenty one twenty two
ఇది మొత్తం విద్య బుద్ధి ఇచ్చే సంస్థ. We are not doing any illegal work over here. Agriculture sciences లో more than two thousand people are already studying. అక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి, ఫ్యాకల్టీ ఉన్నారు, మా సార్ ఉన్నారు, వాళ్ళు చదువుకునే కాదా? అంటే డీటైన్ చేసిన మాత్రానికి మొత్తం యూనివర్సిటీ మనం మనం బేకార్ అయిపోయిందా? అది ఎట్లా? ర్యాంక్ హోల్డర్స్ ఉన్నారు, అగ్రికల్చర్ కాలేజెస్ లో టాపర్స్ ఉన్నారు. మన దగ్గర బయట పోయి మన దగ్గర నుంచి బయట కంట్రీలో మన అగ్రికల్చర్ ఇన్స్టిట్యూషన్ కి రీప్రజెంటేషన్ వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది, వందల మంది మన దగ్గర బాగుపడి, అంటే they all are getting educated, they are getting degrees, they are going happily outside. మంచి వాళ్ళు జాబ్ చేస్తున్నారు, they are feeling confident, వాళ్ళ ఆశలు తీరుతున్నాయి. ఇక్కడ అగ్రికల్చర్ సైన్సెస్ లో పిలుస్తాం. ప్రతి ఒక్కరు డిగ్రీ సర్టిఫికేట్ చూడండి, ప్రతి ప్రతి ఒక్క డిగ్రీ చూడండి.
మీకు ఇప్పుడే లిస్ట్ ఇస్తాను. Out of one twenty four
ICAR approval ఉందా?
లేదు మీకు అది చెప్పండి.
ఒక నిమిషం సార్.
I
ICAR, ఒక నిమిషం. I C A R approval comes at the end of the graduation. It is not now. It is a five years thing.
ఒక బ్యాచ్ బయటికి వెళ్ళి
ఒక బ్యాచ్ బయటికి వెళ్తేనే అప్పుడు ఐకార్ అప్రూవల్ వస్తుంది.
కానీ మీరు ముందే వాళ్ళని అడ్మిట్ చేసుకున్నప్పుడు అట్లా
wrong
No, no, no,
చెప్పారని చెప్తున్నారు
wrong
no sir, no sir.
students చెప్తున్నారు. మేము admission
wrong
students
ఒక
తీసుకున్నప్పుడు.
వాళ్ళు ఆరోపిస్తున్నారు.
మాట sir, Students అంటే మీకు వచ్చిన స్టూడెంట్స్ ఎవరు?
hundred percent wrong.
డీటెయిన్ స్టూడెంట్స్ మాత్రమే. మీ దగ్గర వచ్చి మాట్లాడే స్టూడెంట్స్ ఎవరు? డీటెయిన్ స్టూడెంట్స్ మాత్రమే. ఇప్పటి వరకు ఇప్పుడు అంతా ఎడ్యుకేషన్ ఇంతమంది వేల మంది అడ్మిషన్ తీసుకున్నారు. అదేమైనా ఇదా బోగస్ కాదు కదా. వాళ్ళు కూడా నమ్- మా మీద నమ్మకం చేసుకొని ఇది అడ్మిషన్ చేసుకున్నారు కదా. ఈ ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్ నమ్ముతారా లేకపోతే ఇంత వేల మంది స్టూడెంట్స్ నమ్ముతారా?
They are saying seventy total, not twenty five.
Sir,
So seventy appeared, remaining thirty passed, remaining left. They are all admitted.
sir, it's clear sir. Do not ఎవరైనా డీటైన్ చేసిన వాళ్ళు కాలేజ్ మంచిగా ఉందని ఇట్లా ఏమంటారు, వాళ్ళ తప్పులు ఎవరు చెప్పరు. వాళ్ళ తప్పులు నేను ఇట్లా ఐదు ఐదు ఫైవ్ టైమ్స్ మనకి ఛాన్స్ ఇచ్చిర్రు కానీ కూడా మేము ఫెయిల్ అయినామని ఎప్పుడు చెప్పరు. వాళ్ళకి ఫస్ట్ పాస్ కామని అనండి.
డీటైన్ అయిన స్టూడెంట్స్ కూడా ఆరోపిస్తున్నారు.